శివరాత్రికి చిలకడ దుంపకి లింక్ ఏంటో తెలుసా? ఆ రోజున ఎందుకు తింటారంటే! మహాశివరాత్రి రోజున చిలకడ దుంప బెస్ట్ ఫుడ్. ఉపవాసం, జాగారం ఉండేవారికి మంచిది. మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం, జాగారం ప్రధానం. ఆ పరమశివుడిని ప్రార్థిస్తూ ఉపవాసం అనంతరం తీసుకునే ఆహారంలో చిలకడదుంప ఒకటి. ఎక్కువ మంది శివరాత్రి రోజు చిలకడదుంప తినడానికి ఆసక్తి చూపిస్తుంటారు. ఎందుకు కారణాలే కారణాలు లేకపోలేదు. అవేంటో తెలుసుకుందాం. దినుసుడు గడ్డలు, రత్నపురి గడ్డలు ఇలా మన దగ్గర ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లతో పిలిచే ఈ చిలకడ దుంపలు ప్రపంచవ్యాప్తంగా దొరుకుతాయి. ఈ స్వీట్ పొటాటోని ఆహారంలో భాగంగా తీసుకుంటే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. దాదాపు ఐదు ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి పరిచయం ఉన్న ఈ చిలకడ దుంపని అందరూ వినే ఉంటారు, చూసే ఉంటారు. దేశ దేశాలలో ప్రధానమైన పంటలుగా చెప్పే వరి, మొక్కజొన్న, గోధుమ, బంగాళాదుంప వరుసల్లో ఇది ఉండటం విశేషం. శివరాత్రి రోజు ఎందుకు తింటారు? మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం, ఆహారం తినకుండా ఉంటారు. సాయంత్రం ఉపవాసం విడిచే క్రమంలో ఉడికించిన చిలకడదుంపను తింటారు. అయితే వీటిని తినడం వల్ల కడుపు తొందరగా నిండిన భావన కలుగుతుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే ఎక్కువ సమయం పాటు శక్తిని ఇస్తాయని అంటున్నారు. అలాగే శివరాత్రి రోజు ఎక్కువ మంది జాగారం, నిద్రక నిద్రపోకుండా ఉంటారు. చిలకడదుంప తినడం వల్ల శరీరంపై నిద్రలేమి ప్రభావం తక్కువగా ఉంటుందట. అందుకే శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు వీటిని ఆహారంలో భాగంగా తీసుకుంటారు. పోషకాలు అనేహ అనేకం. శరీర బరువును తగ్గించడంలో, వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో, క్యాన్సర్ కణాలతో పోరాటంలోని చిలకడదుంప సహాయం చేస్తుంది. అందుకే వీటిని బెస్ట్ రూట్ వెజిటేబుల్గా చెప్తారు. దీని ద్వారా శరీరానికి ఎన్నో ఖనిజాలు, విటమిన్లు లభిస్తాయి. ముఖ్యంగా beta carotene, vitamin A, C, E, B six, potassium, పీచు అధికంగా అందుతాయి. డైలీ ఒక దుంప. పసిపిల్లలకు పరిచయం చేసే మొదటి ఆహారంలో దీన్ని ఖచ్చితంగా ఉంచాల్సిందే. పిల్లలకు సీజన్గా వచ్చే దగ్గు, జలుబులు లాంటివి అనారోగ్య ఇబ్బందులన్నీ దరిచేరనివ్వదు. డైలీ ఒక దుంప తినించడం వల్ల బొజ్జ, శారీరకం, మానసిక ఎదుగుదల బాగుంటుంది. చిలకడ దుంపతో కలిగే ప్రయోజనాలు: పొట్ట ఆరోగ్యానికి చిలకడ దుంపతోని పీచు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడంతో పాటు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఈ దుంప కండరాల కదలికలకి, ఎముకల బలానికి సహాయపడుతుందట. క్యాన్సర్లను తిప్పికొట్టే యాంటీ ఆక్సిడెంట్లు దీంట్లో అధికంగా ఊదా రంగులోని దుంపలో ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇది దీర్ఘకాలిక వ్యాధుల్ని అరికడ అరికడుతుంది. స్వీట్ పొటాటోలోని విటమిన్ ఏ కళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో పాటు ముఖ్యంగా ముఖ్య పాత్ర వహిస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరిలో రకరకాల కంటి సమస్యలు దూరం చేస్తుంది. చిలకడ దుంపను తరచుగా తీసుకోవడం వల్ల గుండె జబ్బుల నుండి తప్పించుకోవచ్చు. ఇందులోని పొటాషియం గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అధిక రక్తపోటును నియంత్రిస్తూ చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. గర్భిణీలకు స్వీట్ పొటాటో చక్కటి పోషకాహారం. గర్భస్థ శిశువు ఎదుగుదలకు బాగా తోడ్పడుతుంది. బరువు తగ్గాలని ప్రయత్నించేవారు చిలకడ దుంపల్ని స్నాక్స్గా తీసుకోవచ్చు. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పీచుతో ఉండేది ఇది. చాలా సేపటి వరకు పొట్ట నిండుగా ఉన్నట్లు అనుభూతిని కలిగిస్తుంది. శరీరానికి అవసరమైన పోషకాల్ని అందిస్తుంది. నీరసం రాకుండా ఉంచుతుంది. మెదడు పనితీరు సరిగ్గా ఉండేందుకు కావలసిన విటమిన్ బి సిక్స్ చిలకడ దుంపలో అధికంగా ఉంటుంది. ఇంకా ఒత్తిడిని తగ్గించడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది. జుట్టుకి, చర్మానికి స్వీట్ పొటాటో ఎంతో మంచిది. దీంట్లో అత్యధికంగా ఉండే విటమిన్ సి చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచుతుంది. కొలాజన్ ఉత్పత్తికి, మృత కణాన్ని తొలగించడానికి తోడ్పడుతుంది. ఎక్కువ మొత్తంలో ఉండే విటమిన్ ఏ జుట్టుకు దృఢత్వాన్ని ఇస్తూ చుండ్రు సమస్యలను తగ్గిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.